ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ సరఫరా చేసిన దాదాపు యాభై జతల కొత్త బూట్లు చెత్తలో పడి కనిపించాయి. ప్రభుత్వం పేద విద్యార్థుల కోసం బూట్లు, యూనిఫామ్లు, పుస్తకాలు, ఇతర సౌకర్యాలు ఉచితంగా అందజేస్తోంది. ప్రతి విద్యార్థికి బూట్లు తప్పనిసరిగా అందేలా ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే కొమరోలు పాఠశాల ప్రాంగణంలోని గదుల మధ్య చెత్తలో బూట్లు కనిపించడం స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. పేద విద్యార్థులకు అందవలసిన బూట్లు ఇలా చెత్తలో ఎందుకు వేయాలంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అవసరానికి మించి బూట్లు మిగిలినట్లయితే విద్యార్థులకు అదనంగా ఇవ్వవచ్చని, లేదా అవసరం లేకుంటే ఉన్నతాధికారులకు తిరిగి పంపవచ్చని స్థానికులు అభిప్రాయపడ్డారు. ఇలా చెత్తలో వేయడం వల్ల ప్రభుత్వ ప్రజాధనం వృధా అవుతోందని, పాఠశాల నిర్వాహకుల నిర్లక్ష్యం బయటపడుతోందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానోపాధ్యాయులు విద్యార్థుల అవసరాలు, మిగిలిన సామాగ్రి వినియోగంపై కనీస అవగాహన చూపకపోవడం విచారకరమని ప్రజలు వ్యాఖ్యానిస్తున్నారు. ఈ ఘటనపై అధికారులు వెంటనే స్పందించి మిగిలిన బూట్లను ఇతర విద్యార్థులకు పంపిణీ చేసి ఇలాంటి నిర్లక్ష్యాలు మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు, తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.